భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
తేనెటీగల పెంపకం ద్వారా ఉపాధి అవకాశాలతో పాటు పర్యావరణానికి మేలు చేయడమే కాకుండా మహిళలను ఆర్థికంగా బలపడేలా చేస్తుందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ మేరకు ఆయన మంజూర్ నగర్ లోని సింగరేణి ఇల్లందు క్లబ్ లో the Singareni Collieries Company Limited Bhupalpally area వారి ఆధ్వర్యంలో భూపాలపల్లి ఏరియా సింగరేణి జీఎం రాజేశ్వర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన తేనెటీగల పెంపకంపై శిక్షణ మరియు తేనెటీగలతో కూడిన బాక్సుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి సింగరేణి సీఎండీ బలరాం నాయక్, కలెక్టర్ రాహుల్ శర్మ కూడా ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా అతిథుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ భూపాల్పల్లిలో సింగరేణి సంస్థ దత్తత గ్రామమైన గడ్డిగానిపల్లి మహిళలకు సింగరేణి భూపాలపల్లి ఏరియా వారి ఆధ్వర్యంలో తేనెటీగల పెంపకంపై శిక్షణనిచ్చి ప్రోత్సహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమం ద్వారా మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించడం, వారిని ఆర్థిక స్వావలంబన వైపు నడిపించడం సింగరేణి సంస్థ సిఎస్ఆర్ లక్ష్యమన్నారు. తేనెటీగల పెంపకం మరియు శిక్షణ కోసం ఇరవై నాలుగు లక్షలు సింగరేణి సంస్థ సిఎస్ఆర్ ద్వారా కేటాయించినట్లు ఎమ్మెల్యే గుర్తు చేశారు. అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు సింగరేణి సంస్థ స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ద్వారా చదువుకున్న వారికి ముప్పై ఆరు రకాల ఉచిత కోర్సుల్లో శిక్షణ కూడా ఇస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. అనంతరం గడ్డిగానిపల్లికి చెందిన శిక్షణ పూర్తి చేసుకున్న మొత్తం వంద మంది మహిళలకు తేనెటీగలతో కూడిన బాక్సులను పంపిణీ చేశారు.
స్థాపించి ఈరోజు కూగు గ్రామంగా ఉన్నటువంటి చిన్న గ్రామం, ఒక నాలుగు వందల ఓట్లతో చిన్న పంచాయతీగా ఉన్నటువంటి భూపాలపల్లి ఈరోజు మండల కేంద్రం, నియోజకవర్గ కేంద్రం, జిల్లా కేంద్రంగా ఏర్పడి ఒక సింగరేణి ద్వారా అనేక మంది భూములు కోల్పోయినటువంటి భూ నిర్వాసితులు, ఇప్పుడు మా సోదరి పనులు గడ్డిగానిపల్లిలో పుట్టి తాత ముత్తాతల నుంచి జన్మించి సింగరేణి కొరకు మేము తరలిపోతున్నాం, మాకు మా పిల్లలకు భవిష్యత్తు కొరకు ఉద్యోగాలు కావాలని ఏ అయితే బాధ కడుపులో ఆ యొక్క బాధ ఉందో ఆ బాధకు అనుకూలంగా సింగరేణి సంస్థ ఈరోజు ప్రతి వ్యక్తి ఏ డాక్టర్ అయినా తేనె ఒక స్పూన్ తీసుకోండి అమ్మా అని పొద్దున చెప్తుంటారు. అరే భూపాలపల్లి మీ అడవి గ్రామం, అడవిలో తేనె ఉందా అని అడుగుతుంటారు. కనుక ఇది ఒక మంచి కార్యక్రమాన్ని తేనెటీగల పెంపకం, తేనెటీగలు అనగానే ఉరుకుతాం మనం, కానీ భయం లేకుండా ట్రైనింగ్ ఇచ్చి ఉన్నటువంటి వాళ్ళకు కూడా ప్రత్యేకంగా నేను మీ ద్వారా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మా కా మహిళా సోదరి మనులు ఆడబిడ్డలు చెప్తున్నారు, వారు ఏదైతే ట్రైనింగ్ ఇచ్చి ప్రేమతో మాకు యొక్క తేనెటీగల పెంపకాన్ని ద్వారా తేనెను తీసి ఒక వ్యాపారంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు మా ఆడబిడ్డలందరినీ కోటి మందిని కోటీశ్వరులను చేయాలనే దృఢ సంకల్పంతో ఏదైతే ఉందో అందులో భాగంగా కూడా ఈ తేనెటీగల పెంపకంతో మనం ఈరోజు తేనె మంచి క్వాలిటీ తేనెను ఎక్కడ దొరుకుతుంది తేనె అంటే భూపాలపల్లిలో దొరుకుతుంది, అది గడ్డిగానిపల్లిలో అనే విధంగా మనము మంచిగా సప్లై చేసి మరి సిఎండి బలరాం గారు వంద వంద టిన్నులే కాదు మూడు వందలైనా నాలుగు వందలైనా మేము సప్లై చేస్తా అని చెప్పినారు. వారిని సద్వినియోగం చేసుకొని తేనెటీగల పెంపక సభ్యులను పెంచి మనము యొక్క వ్యాపారాన్ని పెంచే దిశలో మా ఆడబిడ్డలందరూ కూడా ఉండాలని దీనికి సంపూర్ణ సంఘ సహకారం మా వేదిక మీద ఉన్నటువంటి అందరి సహకారం మీకు ఉంటుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎప్పుడు కూడా నిరుత్సాహపడద్దు. ఈరోజు సింగరేణి ఉంది, ప్రభుత్వం ఉంది, కాయ కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగాలి. ముందుకు సాగి ఈ వ్యాపారంతో పాటు ఇంకా ఇతర వ్యాపారాలని ప్రోత్సహించే విధంగా ప్రభుత్వం కూడా మీకు అండదండలు అందిస్తుంది. ఇప్పుడు సోలార్ పవర్ ప్లాంట్ ప్రభుత్వము ఏదైతే ప్రభుత్వ భూమి ఉంటే అదే వన్ మెగావాట్ ఉత్పత్తి తయారు చేస్తే ఆరు కోట్ల రూపాయల ఆదాయాన్ని ప్రభుత్వమే కరెంటు కొనుగోలు చేసి మీకు డ్వాక్రా సంఘాలకు, మహిళా సంఘాలకు ఆదాయాన్ని మరి పొందుపరుస్తుంది. అందులో భాగంగా మీరు కూడా ప్రభుత్వ భూమిని మీకు అందజేస్తాం. మీరు కూడా పవర్ ఉత్పత్తి తయారు చేసి ప్రభుత్వానికి ఇచ్చి మనము లబ్ధి పొందే విధంగా ఎదగాలని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు గాంధీనగర్లో, శాంపేటలో ఒక పెట్రోల్ బంకులు కూడా ఇస్తున్నాం. బస్సులు కూడా మహిళా సంఘాలకు ఈరోజు ప్రభుత్వము డ్వాక్రా సంఘాలకు కొనుగోలు చేయడం జరుగుతుంది. వ్యాపారంగా ఎదగాలని జీరో మిత్తి కోట్లాది రూపాయలు కూడా మహిళా సంఘాలకు ఇవ్వడం జరుగుతుంది. సింగరేణి సంస్థను మనం అందిపుచ్చుకొని సిఎస్ఆర్ ద్వారా, డిఎంఎఫ్టి ద్వారా ఇలాంటి ఏదైతే వ్యాపారాలను పెంచే దిశలో వారి సహకారము మనకు ఉంటది. దాన్ని సద్వినియోగం చేసుకొని అభివృద్ధి చెందే విధంగా ముందుకు సాగాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇంకా మా ఆడబిడ్డ చెప్పారు, ఏనాడు కూడా ఇంత పెద్ద మీటింగ్ మేము రాలేదు, మేము అందరం కలిసి ఒక సద్దుల పండుగ నాడో లేకపోతే ఏదో ఒక మనం కార్యక్రమం నాడో మనము అటెండ్ జమ అయింది, కానీ మేమందరం కూడా ఏకం చేసి ఈ సమావేశంలో మరి మూకుమ్మడిగా ఈ మీటింగ్లో పాల్గొని మాట్లాడే అవకాశం వచ్చిందంటే సింగరేణి సంస్థే వారి యొక్క సింగరేణి సంస్థకు మా ఆడబిడ్డలు ఈరోజు కృతజ్ఞతలు తెలపడం చాలా సంతోషకరమని, దాన్ని ఇంకా అందిపుచ్చుకొని ముందుకు సాగాలని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సింగరేణి సంస్థలో నూటికి ఎనభై శాతం మంది స్థానికంగా చదువుకున్న పిల్లలకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడంతో పాటు అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి భూ నిర్వాసితులకు కూడా మొదటి ప్రాధాన్యతగా సింగరేణి సంస్థ తప్పకుండా సహకారాన్ని అందించాలి. వారి అందించి వారు ఈ యొక్క భూములు ఇవ్వటానికి కానీ ఆ ఊరు ఇవ్వటానికి కానీ అన్ని రకాలుగా ఈ ప్రాంతంలో మాధవరావుపల్లి కానీ, గడ్డిగానిపల్లి కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కొండంపల్లి కానీ, ఇంకా రకరకాలుగా గ్రామాలు కూడా ఇక్కడ భూ భూములు కోల్పోయినటువంటి డబ్బులు ఇవ్వకుండా అడ్వాన్స్ గా తీసుకోండి అని చెప్పి మేము సింగరేణి సంస్థను నమ్మి రైతులంతా కూడా మరి భూ నిర్వాసితులు సంస్థకు సహకరిస్తున్నారు. సంస్థ కూడా అదే రకంగా సహకరిస్తుంది. ఇంకా దానికి తోడుగా భూ నిర్వాసితుల పిల్లలకు తగు సహకారాన్ని అందించే విధంగా చూడాలని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, గడ్డిగానిపల్లి, కొండంపల్లి, మాధవరావుపల్లి ఇంకా ఇతర గ్రామాలలో ఏదైతే సింగరేణి సంస్థ ద్వారా పోయేటువంటి మరి యొక్క మీరు మంచి యొక్క వన్ థర్టీ ఫోర్ సర్వే నంబర్లో మంచి ప్రాంతాన్ని, ఒక మంచి వాతావరణాన్ని కల్పించే విధంగా కూడా మంచి కాలనీని, రోడ్లను, కమ్యూనిటీ హాల్స్, స్కూల్స్.